ప్రియమైన సోదరులారా, సాతాను గారి ద్వారా అపవిత్రమైనటువంటి సుఖాలు, సౌకర్యాలు, డబ్బు ఇవన్నీ మూడు నాలుగు ముచ్చటగానే మన జీవితాల్లో నుంచి వెళ్ళిపోతాయి, రెక్కలు వచ్చి ఎగిరిపోతాయి. ఆ తర్వాత వాళ్ళ బ్రతుకులు త్రాగుబోతులై నడి రోడ్లో పడి పేకాటగాళ్ళై, భార్య ఒక ప్రక్కన వెళ్ళిపోయి, పిల్లలు ఒక ప్రక్కన వెళ్ళిపోయి, చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోయి జీవితం అంతా కుక్కలు చింపిన ఇస్తరలాగా మారిపోద్ది జీవితం అంతా. కొన్ని కుటుంబాలు మీరు చూస్తూ ఉండండి, 2-3 సంవత్సరాల క్రితం కలకలలాడతాయి. అయితే తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత చూస్తే ఆ ఇల్లు పాడైపోయి ఆ ఇంటి మీద జిల్లేడు చెట్లు మొలుస్తాయి, ముళ్ళ కంపలు పెరుగుతాయి. శాపం. యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు సాతానుగాడు. వచ్చి ఈ లోకంలో ఉన్న మహిమంతా నీకు ఇచ్చేస్తాను, నాకు ఒక్కసారి దండం పెట్టి. సాతానుగాడు చూడండి ఎక్కడికి వెళ్ళాడు, యేసయ్య దగ్గరికే వెళ్ళాడు. మీ దగ్గరికి రావడం పెద్ద కార్యమా? మీరు యేసయ్య కంటే పెద్దోళ్ళ? యేసయ్య దగ్గరికి వచ్చి, ఇదిగో చూసావా మహిమ, చూసావా నా మహిమ, ఈ భూలోకమంతా నాకు ఇవ్వబడింది, ఈ భూలోకమంతా నాదేను, ఒక్కసారి దండం పెట్టేయ్. ప్రభువుకు తెలుసు వీడి ద్వారా వచ్చే ఆశీర్వాదం, వీడి ద్వారా వచ్చే మహిమ అది 3 నాళ్ల ముచ్చట కనుక ఇది శాశ్వతమైనది కాదని తెలిసి, ఏ సాతాను, నీ ప్రభువు నీ దేవుడినైనా నన్ను నా కాళ్ళు మ్రొక్కి వెళ్ళి నిన్ను నేను మొక్కడమా? చూసారండి, శపించబడిన సాతాను గాడికి సిగ్గు కూడా ఉండదు. ఎవరి దగ్గర పోయి ఎట్ట మాట్లాడాలో కూడా తెలియదు వాడికి. ఇప్పుడు మనలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చాడు అనుకో, మనం ఒకళ్ళు పడిపోవచ్చు. మరి ఎవరి దగ్గర పోయి యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నాడు, ఆడికి సిగ్గే ఉండదు. ఎర్ర కుక్క అంటే ఎంత అంటాడు, మళ్ళీ ఆడు నిలబడతాడు. ఆడు సిగ్గు ఎగ్గులేనాడు. యేసయ్య దగ్గరికే వెళ్ళాడంటే ఆడు ధైర్యం చూడండి. అలాగే మీ దగ్గరికి వస్తాడు, బ్రాందీ షాప్ పెట్టమని, కుంటిదో గుడిదో కట్నం వస్తుందో చెయ్యే పెళ్ళే, నీ అప్పులు తీరిపోతాయి అంటాడు. అది కుంటిదో గుడిదో కట్నం వస్తుంది చెయ్యి అంటాడు. వీళ్ళు కట్నాలు ఆశించి ఆ డబ్బు తీసుకుని వచ్చి కొడుకు జీవితాన్ని చిందరవందర చేసి వాళ్ళ జీవితాన్ని శాపంగా మార్చుకుంటారు. ఎక్కడొస్తే ఏమైంది, డబ్బు తీసుకురా. ఈ మధ్య నేను చెప్పకూడదు కానీ మరి చెప్పాలనిపిస్తుంది. ఈ మధ్య ఏమైంది తెలుసా, ఒక చర్చిలో ప్రార్థన మందిరంలో లైట్లు లేవు, లైట్లు లేవు.
ఒక కరెంటు పని చేసి ఆయన్ని అడిగాడంట, ఈయన పోయి మాకు కొంచెం లైట్లు సహాయం చేయండి అని. మా చర్చిలో లైట్లు సహాయం చేయమని అడిగంట. పాస్టర్ గారు వెళ్ళి అడిగితే ఆయనంట మంచి బల్బులు ఇచ్చి పంపిస్తాను గోడౌన్లో నుంచి అన్నాడంట. అబ్బా ప్రభు సహాయం చేశాడండి, మీ ద్వారా సహాయం చేశాడు. నేను చెప్పాను, సహాయం కాదురా బాబు, దొంగ సొత్తది, చర్చి నాశనం అయిపోద్ది, శాపం, చర్చిలోకి ఇటువంటి శాపాలు రాకూడదు. నువ్వు కాలిపోయిన 10 తీసుకుని పోయి ఆడ పెడితే ఆ లోపల గోడౌన్లో మంచివి తీసి ఈయనకి ఇస్తాడంట. ఈయన చర్చిని వెలిగిస్తాడంట, వెలిగిస్తా. ఆ లైట్ లేకపోతే ఏమైంది? నువ్వు పాస్టర్వేనా, అట్లా దొంగ సొత్తు తేవచ్చా? తప్పునైనా ఇచ్చినప్పు అంటే ఏసన్ గారు నువ్వు చెప్పి అట్లా ఉంటాయి పో, నీకైతే ఇస్తాడు ఎవడో ఒకడు, మాకెవడు ఇస్తాడండి, నీకు ఎవడో ఒకడు ఇస్తాడు, కొత్త వేస్తావు నువ్వు లైట్లో, మా వల్ల అవుతుందండి, మేము పేదవాళ్ళమే, అందుకని ఈ దొంగ లైట్లు వెలిగించుకుంటున్నామండి. ఇక మందిరం ఆశీర్వాదంగా ఉంటుందండి? చెప్పండి, మీరు చెప్పండి, ఇక ఆ మందిరం ఆశీర్వాదంగా ఉంటుందా? వస్తారంట. ఆయన చెప్పాడు నాకు, అనో ఆదివారం అయితే ఒక 20 మంది వస్తారనా, మరలా వచ్చే ఆదివారం రారు అన్నా, మరలా వచ్చే ఆదివారం ఎక్కడి నుంచో వస్తారంట 10 మంది, మమ్మల్ని చూస్తారని లైట్లు చూస్తారు కానేమో, తర్వాత రారు. ఒక ఆదివారం వచ్చినప్పుడు రెండో ఆదివారం రారంట. కారణం ఏంటంటే అక్కడ ఏముంది లోపల? నువ్వు చెప్పండి, అక్కడ ఏముంది లోపల? అపవిత్రమైనది, అక్రమమైనది, అన్యాయమైనవి వెలుగుతున్నాయి. అసలు వాళ్ళకి తెలియదు, వచ్చిన వాళ్ళకి అపవిత్రమైన అన్యాయమైన తెలియదు. కానీ దేవుడు అక్కడికి రానికుండా ఆపేస్తున్నాడు జనాన్ని, అలా రానికుండా చేసేస్తున్నాడు. కారణం, అక్రమంగా సంపాదిస్తున్నావు, అన్యాయంగా సంపాదిస్తున్నావు, నీ కొరకు నీ పిల్లల కొరకే సంపాదిస్తున్నావు. సంఘము, సంఘ బాధ్యత, సంఘ భారం నీకు లేదు. కనుక నీ దగ్గరికి విలువైన కుటుంబాలను నేను పంపించను. అది దేవుని యొక్క నిర్ణయం. నీ దగ్గరికి విలువైన వాళ్ళని పంపించను నేను. ఆ కాళ్ళు చేతులు లేని వాళ్ళని, ఆ కళ్ళు కనబడిన వాళ్ళని, కుంటోళ్ళని పంపిస్తాను నలుగురిని. వాళ్ళు నువ్వు సపర్లు కొడతా ఉంటే నువ్వు ఇటు కొడుతుంటే వాళ్ళు ఇటు కొడుతుంటారు. ఆ నలుగురు కూడా ఎక్కడికి పోలేక నీ దగ్గరికి రావడం తప్ప, వాళ్ళ కళ్ళు సరిగ్గా కనబడక ఎక్కడికి పోలేక ఎక్కడైతే నేను వచ్చి కూర్చోవడం తప్ప, తెలిసిన వాళ్ళకైతే రారు.